ఈ రోజు బాన్స్వాడ నియోజకవర్గం పోతంగల్ మండలంలోని చెక్పోస్టు వద్ద గౌరవ నెయ్యలో ఎక్స్ జెడ్పీటీసీ పుప్పాల శంకర్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్లో భాగంగా వారు మాట్లాడుతూ బాన్స్వాడ నియోజకవర్గం శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి పంతొమ్మిది వందల ఎనభై మూడులో కాంగ్రెస్లో ఉండి పదవులు అనుభవించిన తర్వాత టీడీపీలో చేరి పదవులు అధికారం అనుభవించి రెండు వేల పదకొండులో తెలంగాణ ఉద్యమ సమయంలో టీఆర్ఎస్ పార్టీలో చేరి పదవులు అధికారం అనుభవించి ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పాటు కావడం ఈయనకు అధికారం పదవి అల్లాడిపోతున్న పోచారం శ్రీనివాస్ రెడ్డి నియోజకవర్గంలో ఎవరికి ముందుకు పోనివ్వకుండా అడ్డుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి అర్హత లేదు రానివ్వము అని మా మండలంలోని అన్ని గ్రామాల అధ్యక్షులు ఉపాధ్యక్షులు కార్యదర్శులు కార్యకర్తల సాక్షిగా చెబుతున్నారని మాట్లాడడం జరిగింది పోచారం రెడ్డి గారు మాజీ స్పీకర్ గారు కాంగ్రెస్లో వస్తున్నారనేకారు స్టార్ట్ అయింది అది ఎంతవరకు మీద ఉన్నది తెలియదు కానీ పోచారం రెడ్డి గారు ఆయన జీవితంలో ఎప్పుడు ఏ అధికార పార్టీ ఉంటే దాంట్లో పోవాలనే ఉద్దేశంతో వారు ఇప్పుడు ప్రజల్లో ఉన్నారు గతంలో చూసుకుంటే నైన్టీన్ ఎయిటీ త్రీలో టీడీపీ వచ్చినప్పటి నుంచి మరి తను కాంగ్రెస్లో ఉండే అప్పట్లో టీడీపీ రాగానే మర టీడీపీలో జాయిన్ రావడం జరిగింది ఆ తర్వాత టీడీపీలో ఉన్న రోజులు ఉండి మరి తెలంగాణ ఉద్యమంలో మరి సకలంజలు సమ్ మన పరిస్థితిని చూసి ఆ రోజు మళ్ళా రెండు వేల పదకొండులో టీఆర్ఎస్లో జైలు జరిగింది మరి అదే పార్టీలోంటూ ఎన్నో పదవులు అనుభవించి మరి వారు ఇవాళ మరి కాంగ్రెస్లో జైలు ఒక సుఖారం స్టార్ట్ అయింది మరి వారు మరి ప్రతిపక్షంగా ఉండలేరా మరి ఆయన ఇన్ని ఎనిమిది సంవత్సరాల్లో సెకండ్ స్థాయి లీడర్లను అధిక మరి ఆయన అధికారం లేకుంటే కట్టలేడా మరి ఈ నిర్ణయం తొందుకొచ్చింది మరి పదేళ్ళ నుంచి మా మండల్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నీకు ఎదిరించి పార్టీని వాళ్ళ గెలిపించుకొని వాళ్ళ ఎంపీ క్యాండిడేట్ని గెలిపించుకొని మరి వాళ్ళ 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 అభివృద్ధి కూడా వారు పనిచేస్తూ ఉంటే మరి ఎంతవరకు అది తెలియదు కానీ మీరు కాంగ్రెస్లో జైన్ అవుతారన్నది అవుతారని అవకాశం బలంగా గారు మరి మీరు అధిష్టానం కూడా చెప్తా ఉన్నాము మీరు అధిష్టానంతో మాట్లాడి మరి జైన్ కావాలని అనుకుంటున్నాము కానీ మీ అధిష్టానాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము మరి వారు ఏ అధికారంలో ఉంటే ఆ పార్టీలో జైన్ అయ్యి మరి మా పార్టీ కార్యకర్తలకు ఎప్పటికీ మరి ఎన్నో రకాల కేసులు పెట్టించి ఎన్నో ఇబ్బంది ఆర్థిక ఇబ్బందులు పెట్టి వారు పనిచేశారు కనుక వాయినం తీసుకోవద్దని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాము ఇప్పుడు వారు మరి స్థాయి లీడర్లకు ఈ కాన్స్టెన్స్ ఎవరికైనా ఎదుగనిచ్చరు ఎమ్మెల్సీ కానీ చైర్మన్ కానీ ఎవరికైనా చేసినారు మరి ఎవరు చేసిందంటే లాస్ట్కు ఆయన కొడుకు బ్యాంక్ షేర్లు చేసి మరి ఇప్పుడు ఆయన ఉనికిని కాపాడుకోవటానికి ఆయన ఆస్తులను కాపాడుకోవడానికి అధికార పార్టీ రావడానికి ప్రయత్నం చేస్తున్నారు ఈ సభకు కాదు పోచారం గారు మీరు మొన్న ఏమన్నారు తిరుమల దేవస్థానం సాక్షిగా నేను కేసీఆర్ ఏడే ఉంటానని ప్రకటన చేసినాను ఆ ప్రకటన ఏమైందని అడుగుతా ఉన్నా అంతేకాదు అది మరి మద్దతు పెట్టే మాటలు చెప్పి ప్రజలకు కోట ఓట్లు వేయించుకొని మళ్ళీ వాళ్ళు ఈ మాట ఇవి మాట్లాడుతున్నానని కోరుతూ మరి అధిష్టానాన్ని ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం మరి అది వాళ్ళు పార్టీగా తీసుకోవచ్చు వాళ్ళ స్వార్థం కొరకు వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కొరకు వస్తే తప్పే ప్రజలకు తెలియజేయడానికి కాదని చెప్తూ మరి ఇక్కడ వచ్చిన మా పార్టీ కార్యకర్తలందరికీ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు